Unna Muccataku స్వాగతం. అరే ఇదేం పోయే కాలం వచ్చింది, పెద్ద మనిషికి గిట్లా మాట్లాడుతాండని చెప్పేసి చాలా మంది 2-3 రోజుల సంది మాట్లాడుకుంటుండ్రు. ఇంతకీ ఆ విషయం ఏంది అని చూస్తే షష్ఠి పూర్తి అనేటటువంటి సినిమాకి సంబంధించిన ఒక మీటింగ్ లా ఈ పెద్ద ఆయన రాజేంద్ర ప్రసాద్ మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయన చేసిన ఆ నలుగురు సినిమా గురించి మీరు మర్చిపోరు అసలు, నేను మర్చిపోయినా కానీ. మరి అట్లాంటి సినిమాలు అంత మంచిగా మనందరినీ మెప్పించినటువంటి రాజేంద్ర ప్రసాద్ని చూస్తే ఫస్ట్ ఒక హుందాతనము, ఒక హోదా, అరే పెద్ద మనిషి కదా దండం పెడదాం అని చెప్పి రెండు చేతులు దగ్గరగా అయ్యేటటువంటి ఆ మనిషి ఈ మధ్య కాలంలో ఏమైందో కానీ పిస పిస చేస్తుండు, నోటికి అదుపు లేదు. ఏదో సామెత చెప్పినట్టు ఇక ఈయన మాట్లాడే మాటల్ని వింటుంటే ఛీ ఈయన నారాబాయ్ ఇన్ని దినాలు మనం అభిమానించింది ఆరాధించింది అనేటటువంటి మాట చాలా మంది అంటనే ఉన్నారు. ఈ 2-3 రోజులల్లా రాజేంద్ర ప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యల మీద మీడియాలో చాలా వీడియోలు చాలా కంటెంట్ వస్తుంది. అసలు ఇంతకీ రాజేంద్ర ప్రసాద్కి ఏమైంది, ఎంత దాకా పోయిందంటే ఇది ఈవెన్ రాజేంద్ర ప్రసాద్ కూడా ఒక ప్రముఖ సోకాల్డ్ మీడియా ఛానల్ ముందుకొచ్చి క్షమాపణ అడిగి ఇక జీవితం మొత్తంలో కూడా నేను ఎవరిని ఏకవచనంతో సంబోధించను అని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా చెప్పేసిండు. అసలు అయినా నాకు తెలియక అడుగుతా కాక ఎందుకు ఇంత తిప్పాలి, అదేదో ముందే నోరు అదుపులో పెట్టుకుంటే నీకున్నటువంటి గౌరవం నీకు ఉండేటిది కదా. అంటే సెలబ్రిటీ హోదా అనేది ఏం చేస్తుంది మనిషిని అని చెప్పుకోవాలంటే ఇది ఒక ఉదాహరణ. సరే ఆయనకు తెలుసో తెలియదో, తెలియకనే అన్నాడో, కానీ తెలియకన్నీకే ఏంది నరం లేని నాలుక ఎంతనా మాట్లాడొచ్చా? పబ్లిక్ లో ఉన్నాం మనము, ఒక హోదా ఉంది మనకి. అంటే దశాబ్దాల నుంచి ఎన్నో మంచి సినిమాలు తీసి, ఎన్నో దశాబ్దాల నుంచి మంచి మంచి సినిమాలు తీసి ప్రేక్షకులతోనూ ఒక అనుబంధాన్ని మెయింటైన్ చేసిన మీరు తీసిన సినిమాలలో చూసినప్పుడు అసలు అక్కడ మీరు కనిపించకుండా క్యారెక్టరే కనిపిస్తారు నిజంగానే మీరు అన్నట్టు. కానీ ఈ హాల్స్, ఈ మీటింగ్స్లలో, ఈ ప్రీమియర్ షోలప్పుడు, ఈ మైక్ చేతికి వచ్చినప్పుడు మీరు ఎందుకు అంతగానో దురుసుగా ప్రవర్తిస్తారు? అంటే మీతో కలిసి నటించినటువంటి ఆ యాక్టర్ మీకు ఎంత క్లోజ్ అయినా కానీ సభాముఖంగా అనరాని మాటలు, లకారాలు వాడి మరి పదాలు ప్రయోగిస్తారా? అవతలి మనిషి కూడా మనిషే కదా. సరే మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే అవతలోళ్ళే ఫీల్ అవుతలేరు, మీరెందుకు అంత ఫీల్ అవుతున్నారు అంటే మిమ్మల్ని చూసి తర్వాత తరం కూడా ఇన్స్పైర్ అవుతుంది. మీ సినీ ఇండస్ట్రీలోనే ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత గలీజ్గా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అదేదో పెరుగుతరాంగా చాదస్తం పెరుగుతుంది అన్నట్టు ఉన్నది మీ పరిస్థితి. మరి మీ రీసెంట్గా మీ పాప చనిపోయింది కాబట్టి అందుకు మీరు ఆ డిప్రెషన్లు ఇట్లా మాట్లాడుతున్నారు అంటే డిప్రెషన్లో ఏమేం చేస్తారు, ఇవన్నీ కూడా అందులో భాగంగా అయితే ఆ చాలా రోజుల తర్వాత మనుషుల్ని చూసినప్పుడు, బిడ్డను పోగొట్టుకున్నప్పుడు మహా అంటే ఆ డిప్రెషన్ ప్రేమ రూపంలోనో భావోద్వేగ రూపంలోనో బయటపడుతుంది. కానీ ఇట్లా బూతుల రూపంలో అయితే బయటపడదు కదా. రాజేంద్ర ప్రసాద్ గారిని ఇంకా నేను గారినే అంటున్నా, ఆయనని చూసి మనం ఇప్పుడు ఏమర్థం చేసుకోవాలంటే కనీసం తర్వాత ఉన్నటువంటి సోకాల్డ్ సెలబ్రిటీస్ అయినా కానీ వాళ్ళ యాటిట్యూడ్ని కొంచెం పక్కన పెట్టి వేదిక మీద ఉన్నప్పుడైనా, కనీసంగా వేదిక మీద ప్రజల మధ్య ఉన్నప్పుడైనా మైక్ చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా కాకుండా అవతలి ఆర్టిస్టులను మీకంటే చిన్నవాళ్ళు అని చెప్పేసి చులకనగా చూడకుండా ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషికి గౌరవం అనేది కనీస హక్కు.
ఆ హక్కునే మీరు ఉల్లంఘిస్తున్నారు సభాముఖంగా అంటే తర్వాత మిమ్మల్ని దేకే వాళ్ళు కూడా ఉండరు, కనీసం మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. అట్లాంటి పరిస్థితి మాత్రం అస్సలు తీసుకొని రాకూడదని నేను మళ్ళొకసారి కోరుకుంటున్నా.